Audio Jungle. Audio Jungle.
శాసనసభ్యులు పెద్దలు నజీర్ గారిని శుభాశీస్సులు తెలియవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరులు వడ్రాణం హరిబాబు గారికి GDCMS చైర్మన్ పదవి ఇచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి అభినందన సభకి విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి హరిబాబు గారి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఒక మంచి పదవిని తీసుకున్నటువంటి హరిబాబు గారికి ఈరోజు ఒక మంచి శుభదినం. ఆయన తప్పకుండా పార్టీ ఆలోచన విధానంతో పాటు గత ఐదు సంవత్సరాల్లో అధికారం లేనప్పుడు క్రియాశీలకంగా పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకుల్లో అతనొకడు. అంతేకాకుండా సుదీర్ఘకాలం పాటు ఒక అబ్జర్వర్గా ప్రతి ఒక్క సందర్భంలో కూడా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను తప్పకుండా పాటిస్తూ తనదైన శైలిలో పార్టీ నిర్మాణంతో పాటు అభివృద్ధిలో కూడా అధికారంలోకి రావడానికి క్రియాశీలకంగా పనిచేసినటువంటి హరిబాబు లాంటి యువతని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మన గుంటూరు జిల్లా నుంచి తీసుకోవడం చాలా గొప్ప విషయం. అటువంటి నాయకుడు రాబోయేటువంటి రోజుల్లో మరింత క్రియాశీలకంగా ఆయనకిచ్చినటువంటి పదవికి వన్నె తెచ్చేటువంటి విధంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నేను డీసీఎంఎస్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నా ఆత్మీయులు, అభిమానులు అందరూ కలిసి భారీ అభినందన సభ నిర్వహించారు. ఈ సభ బ్రహ్మాండంగా విజయవంతం చేసిన నా అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే విచ్చేసిన మహిళామణులు, యువత అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కేంద్ర మంత్రివర్యులు, అలాగే సీనియర్ మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, అలాగే గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు గౌరవనీయులు నజీర్ గారు, అలాగే యార్లగడ్డ వెంకట్రావు గారు, గన్నవరం శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారు, మన మోహన్ కృష్ణ గారు, పిల్లి మాణిక్యాలరావు గారు, డేగల ప్రభాకర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు డిసిఎంఎస్గా అవకాశం ఇచ్చినటువంటి ఈ రైతు బిడ్డగా రైతులకు సేవ చేసేటటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా నమస్కారాలు. డిసిఎంఎస్ ద్వారా ఇందాక నేను చెప్పాను, రైతుకు నిజంగా సేవ చేసేటటువంటి అవకాశం అనేది ఈ యొక్క గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ ద్వారా అవకాశం ఉంటుంది. ఈ సొసైటీని నేను మరంత ముందుకి అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్తానని, అలాగే మా సొసైటీ నుంచి రైతులకి ఎరువుల కొరత కొరత లేకుండా, పురుగు మందుల కొరత లేకుండా నాణ్యమైనటువంటి విత్తనాలు అందించే విధంగా మా సంస్థ ద్వారా కృషి చేస్తామని, అలాగే రైతు పండించిన పంటకు ఎంఎస్పి గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర కల్పించాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో కూడా ఆయన కల. దానిలో భాగంగానే మొన్న మిర్చి రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే కనీస మద్దతు ధర ఆయన పెట్టడం జరిగింది. తద్వారా మిర్చి రైతుల్ని ఆదుకోవడం జరిగింది. ఈ మధ్య మా శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా పొగాకు రైతుల్ని ఆదుకోవాలని, కనీస మద్దతు ధర లేదని వారిని పొగాకుని మా సంస్థ ద్వారా కొనుగోలు చేయమని కూడా ఆదేశించారు. త్వరలోనే మన చుట్టుగుంట దగ్గర వ్యవసాయ కేంద్రంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నాము. అలాగే రేపు రాబోయే పండించి రాబోయేటటువంటి వరి పంటకి కూడా సివిల్ సప్లైస్ ద్వారా మద్దతు ధర కల్పిస్తామని, అలాగే ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో మాచర్ల ఏరియాలో పర్టికులర్గా కందులు రైతుకు మద్దతు ధర లేకపోతే మేము ఏడు వేల రెండు వందలతో ఈ కందులు కూడా కొంటున్నాము. ఆ గడువైపోతే పెద్దలు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు సహకారంతో మరొక పది రోజులు కూడా ఆ కందులు కొనుగోలు కేంద్రాలను కూడా మేము పొడిగించడం జరిగింది. ఇలాగే రైతుకి ఎప్పుడు కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుంటుందని, అలాగే వారి ఆశీస్సులతో నేను కూడా రైతులకు సేవ చేస్తూ ముందుకి అభివృద్ధి పదంలో ఈ సంస్థను తీసుకొని వెళ్ళి ముందుకు వెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా, అలాగే గుంటూరు జిల్లా రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.